జరుగుతున్న మద్యం పైన చూస్తుంటే పక్క రాష్ట్రాలు కూడా బగ్గుమంటున్నాయి. ఎందుకంటే మద్యలు ఏరులై పారుతున్నాయి. ఎక్కడ గుళ్ళ దగ్గర అవే, బళ్ళ దగ్గర అవే, ఇండ్ల సందులో అవే, ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు ఎక్కువైపోయి మరి చాలా విస్తృతంగా అంటే సంసారాలు పైకి వస్తే సంతోషిస్తాం, కానీ ఈ కల్తీ సారాలు ఎక్కువగా విస్తరించబడ్డాయి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక చాలా దారుణంగా ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు పెట్టి ఈరోజు మరి సుమారుగా దాదాపుగా వెయ్యి బాటిళ్ళు అక్కడ సుమారుగా వేలల్లో బాటిళ్ళు, అలాగే స్పిరిట్స్ ఇవన్నీ కూడా మరి ఎక్సైజ్ వాళ్ళు పట్టుకోవడం అందరూ చూసారు. దీనికి ఇవన్నీ చూడడం వలన దాని సంకేతం ఏంటి అని చెప్పేసి ప్రజలంతా కూడా గమనించాలి. ఈరోజు వాళ్ళ డబ్బుకు వాళ్ళ ఆదాయానికి ఈరోజు కూటమి ప్రభుత్వం ఎంతవరకు తెగించిందో, డబ్బు సంపాదించడానికి ఏ విధంగా తెగబడ్డారో ఒకసారి ప్రజలంతా కూడా, ముఖ్యంగా ప్రజలంతా కూడా ఆలోచించాలి. ఎందుకంటే వాళ్ళ కల్తీ మందు తాగడం వలన మరి మహిళల సౌభాగ్యాలు కోల్పోతున్నారు చాలా మంది. ఆ కుటుంబ పెద్దను కోల్పోయి ఆ కుటుంబంలో ఉన్న అందరూ కూడా రోడ్డున పడే పరిస్థితి ఏర్పడింది. ఈరోజు మరి ఆ కన్న తల్లి కన్న కొడుకులే ఈరోజు తాగి మరి చనిపోవడం, కన్న తల్లులు కూడా కడుపు కోతగా మిగిలిపోయిన పరిస్థితులు ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పడినాయి. సారా తాగాలంటేనే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మరి పరిస్థితులు చాలా భయంకరంగా ఉన్నాయి. ఇలాంటివన్నీ కూడా మరి ఈరోజు పరిశోధనలు చేస్తున్నాయి, బయట పడుతున్నారు. అవి కూడా కూటమి నియోజక కూటమి వాళ్ళ ఇన్ఛార్జ్ అని చెప్పేసి కూడా అన్ని అందరూ కూడా అనుకోవడం జరుగుతుంది. మరి ఈ ప్రభుత్వం పెద్ద ఈ ప్రభుత్వం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారని అడుగుతున్నా, లోకేష్ గారు ఎక్కడా అని అడుగుతున్నాం. ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు దీని మీద అని అడుగుతున్నా. ఇలాగే ఈరోజు దయచేసి చెప్తున్నాను, ఎక్సైజ్ వాళ్ళకు కూడా మీరు ఖచ్చితంగా ఎక్కడైతే బెల్ట్ షాపులు ఉన్నాయో, ఎక్కడైతే కూటమి వాళ్ళు ఇవన్నీ కూడా తయారు చేస్తున్నారో అవన్నీ కూడా ఒకటే మీకు విన్నవించుకొని చెప్తున్నా, ఒకటే మీరంతా కూడా ఇవన్నీ వీటన్నిటిపైన మరి మీరు వెళ్ళి అన్నీ కూడా కనిపెట్టి ఈ కల్తీ మద్యం అనేది లేకుండా జాగ్రత్తలు పడాలని చెప్పేసి ఎక్సైజ్ పోలీసులకు కూడా నేను విన్నవించుకుంటున్నాను. ఎన్నో బెల్ట్ షాపులు విలేతాండం చేసి గవర్నమెంట్ వచ్చిన వెంటనే బెల్ట్ షాపులు తగ్గించిన పరిస్థితులు చూసాం. ఎక్కడో ఊరికి ఒకటి కూడా ఉండని పరిస్థితులు బెల్ట్ షాపులు, ఎక్కడ కూడా సారా తయారు చేసే వాళ్ళని కూడా ఎక్సైజ్ వాళ్ళు పరుగులు పట్టించిన పరిస్థితుల్లో గత ప్రభుత్వంలో చూసినాం. మరి ఈ ప్రభుత్వంలో ఎక్కడ చూసినా పర్మిట్ పర్మిట్లో చాలా మళ్ళా చాలా పెట్టడం, మరి ఈరోజు షాపులు బెల్ట్ షాపులు కూడా ఎక్కువగా కావడం, ఇవన్నీ కూడా గమనించాలి. ఖచ్చితంగా తనిఖీలు చేయాలని చెప్పేసి ఎక్సైజ్ పోలీసుని కోరుతున్నాం. ఈరోజు ఇలాగే చేసుకుంటూ పోతే ఈరోజు చాలా మంది మహిళలు భర్తలు కోల్పోయిన పరిస్థితి వచ్చింది. మొన్ననే మా పత్తికొండ నియోజకవర్గంలో మరి మద్దికేరి మండలం అయిన మరి ఎడ ఎడవలి గ్రామానికైనా పెద్దన్న గుంటకలకెళ్ళి అక్కడ మద్యం తాగి కల్తీ కల్తీ మద్యం తాగి చనిపోయిన పరిస్థితులు కూడా ఇక్కడ కనపడుతున్నాయి. కాబట్టి వీట ఇట్లా ఎంతమందో రాష్ట్రం పైన కల్తీ మద్యం తాగి చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా తనిఖీలు, వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఎవరెవరు కల్తీ మద్యం తాగి చనిపోయారో సుమారుగా దాదాపుగా నాలుగు వందల పైగా కుటుంబాలు కల్తీ మద్యం తాగి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. వీటన్నిటిని పరిశీలించి ఆ కుటుంబాలకు కూడా న్యాయం చేసే దిశగా ఈ ప్రభుత్వం గుర్తించి వాళ్ళకి న్యాయం చేయాలని చేసి డిమాండ్ చేస్తూ.